ఫస్ట్ t20 ఓటమి నుంచి సౌత్ ఆఫ్రికా చాలా తొందరగానే గుణపాఠం నేర్చుకున్నట్టుంది. తమ లోపాలను సరిదిద్దుకొని కాస్త పట్టుదలగా మ్యాచ్ ఆడి సెకండ్ t20 మ్యాచ్ను గెలిచారు. Quinton De Kock మరోసారి ఓపెనర్గా ముందుండి టీంను నడిపిస్తే మిడిల్ ఆర్డర్లో కూడా బ్యాట్స్మెన్లు బాధ్యతాయుతంగా పరుగులు చేసి బ్యాటింగ్లో సౌత్ ఆఫ్రికా 213 పరుగుల భారీ స్కోర్ సాధించింది. మరీ ముఖ్యంగా పవర్ ప్లేలో టీమిండియా బౌలర్లు కాస్త కంట్రోల్ చేసిన ఆ తర్వాత మాత్రం క్రీజ్లో సెట్ అయిన డీకాక్ విశ్వరూపం చూపించాడు. 5 ఫోర్లు 7 భారీ సిక్సర్లతో 46 బంతుల్లోనే 90 పరుగులు చేశాడు. తన స్ట్రైక్ రేట్ కూడా ఆల్మోస్ట్ 200 అని చెప్పొచ్చు. మరో ఓపెనర్ రీజా హెండ్రిక్స్ స్లోగా బ్యాటింగ్ చేసినప్పటికీ కెప్టెన్ మార్క్రామ్తో కలిసి డీకాక్ భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఆ తర్వాత బ్రెవిస్ కూడా తొందరగానే అవుట్ అయినా చివర్లో Devon Ferreira and David Miller మంచి పార్ట్నర్షిప్తో సౌత్ ఆఫ్రికా 200 రన్స్ను దాటింది. ఒక స్టేజ్లో 230 రన్స్ కొట్టేలా కనిపించినా ఓ 10-20 పరుగులు తగ్గినా సౌత్ ఆఫ్రికా అప్పటికే భారీ స్కోర్ సాధించింది. డెవాన్ ఫెరీరా 16 బంతుల్లోనే 3 సిక్సర్లతో 30 పరుగులు చేస్తే డేవిడ్ మిల్లర్ కూడా 2 సిక్సర్లు, సారీ 2 ఫోర్లు సిక్సర్తో 12 బంతుల్లోనే 21 పరుగులు చేశారు. దీంతో 20 ఓవర్లలో 213 పరుగులు, కేవలం 4 వికెట్లు మాత్రమే కోల్పోయి భారీ స్కోర్ సాధించింది. ఇక మన బౌలర్లు ఈసారి మాత్రం పూర్తిగా డిసప్పాయింట్ చేశారు. అర్షదీప్ సింగ్ 4 ఓవర్లకు 54 పరుగులు ఇస్తే బూమ్రా కూడా పూర్తిగా డిసప్పాయింట్ చేశాడు ఈసారి. నిజానికి మిగతా బౌలర్లు అందరూ ఫెయిల్ అయినప్పటికీ బూమ్రా రాణిస్తాడు. ఇక్కడ బూమ్రా కూడా ఫెయిల్ అయ్యాడు. మరి ముఖ్యంగా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్న టైంలోనే డ్యూ కాస్త కనిపించింది. దీంతో బంతిపై బౌలర్లకు పూర్తిగా గ్రిప్ తప్పిపోయింది. మిగతా బౌలర్లు కూడా ఫెయిల్ అయ్యారు. వరుణ్ చక్రవర్తి సూపర్గా బౌలింగ్ వేశాడని చెప్పొచ్చు. డిఫరెంట్ కండిషన్స్లో కూడా బ్యాటింగ్ పిచ్పై కూడా 4 ఓవర్లలో 29 పరుగులు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు తీశాడు. అక్షర్ పటేల్ అండ్ హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే వీళ్ళు ముగ్గురు కూడా బౌలింగ్లో పెద్దగా ఇంపాక్ట్ చూపించలేకపోయారు. ఆ తర్వాత టీమిండియా బ్యాటింగ్ లైనర్స్ చూస్తే చేజింగ్ చేసేలా కనిపించింది, అనిపిస్తుంది కూడా. ప్రతి ఒక్కరూ సూపర్ చేజ్ ఉంటుంది అనుకున్నారు. కానీ పరిస్థితి మాత్రం అలా కనిపించలేదు. మరీ ముఖ్యంగా శుభ్మన్ గిల్ ఫస్ట్ బంతికే డకౌట్ అయిపోయాడు. టీంపై తీవ్ర ప్రభావం ఇదే చూపించింది. నిజానికి ఫస్ట్ ఓవర్లో అభిషేక్ శర్మ సిక్సర్తో ఇన్నింగ్స్ను మంచిగా ప్రారంభించినప్పటికీ శుభ్మన్ గిల్ అవుట్ కావడం టీంకు మొదట్లోనే ఇంపాక్ట్ చూపించింది. అక్షర్ పటేల్ 1లో 1లో వచ్చాడు. 21 బంతుల్లో 21 పరుగులు చేశాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తన బ్యాట్ ఫామ్ను కొనసాగిస్తూ 5 పరుగులే చేశాడు. తిలక్ వర్మ మరోసారి అద్భుతమైన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. 5 భారీ సిక్సర్లతో 2 ఫోర్లతో 34 బంతుల్లో 62 పరుగులు చేశాడు. నిజానికి ఒక ఎండ్లో వికెట్ల పడిపోతున్నప్పటికీ తిలక్ వర్మ సూపర్గా బ్యాటింగ్ చేశాడు.
హార్దిక్ పాండ్యా 23 బంతుల్లో 20 పరుగులు, ఆల్మోస్ట్ వన్ డే టెస్ట్ మాదిరి బ్యాటింగ్ చేశాడు ఒక సిక్సర్తో. జితేష్ శర్మ 17 బంతుల్లో 27 పరుగులు చేశాడు, 2 ఫోర్లు 2 సిక్సర్లతో. అయితే అప్పటికే మ్యాచ్ టీమిండియా చేదాటిపోయింది. ఇక ఎప్పట్లాగే శివం దూబే మరోసారి డిసప్పాయింట్ చేశాడు. ఇది మన బ్యాటింగ్ లైనప్. ఒకరికి మించి ఒకరు పెవిలియన్ బాట పట్టారు, ఒక్క తిలక్ వర్మ తప్ప. దీంతో భారీ ఓటమిని మూటగట్టుకున్నారు. రన్స్ పరంగా టీమిండియాకు ఇది సెకండ్ లార్జెస్ట్ ఓటమి. ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్లు బర్ట్మన్ 4 ఓవర్లలో 24 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తీశాడు. మరీ ముఖ్యంగా మిడిల్ ఓవర్లలో కంట్రోల్ చేశాడు. Lungi Ngidi and Marco Jansen and Lutho Sipamla చెరో 2 వికెట్లతో ముగ్గురు కలిసి 6 వికెట్లు తీశారు. దీంతో టీమిండియా 20 ఓవర్లలో, క్షమించాలి, 20 ఓవర్లు కూడా బ్యాటింగ్ చేయలేదు. 19.1 ఓవర్లకే 162 పరుగులకు ఆల్అవుట్ అయిపోయారు. దీంతో ఫస్ట్ 2 టీ20లో చెరో మ్యాచ్ గెలిచి సిరీస్ని ఈక్వల్ చేశారు. ఇంకో 3 టీ20లు మిగిలిన విషయం కూడా మనకు తెలిసిందే.